అందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబు నాయుడు గారు తాడేపల్లి మండలం పెనుమాకలోకి తానే స్వయంగా వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అన్నది ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభించారు. ఇలా ప్రజల వద్దకి వచ్చి పెన్షన్ ఇవ్వడం వల్ల ప్రజలు చాలా ఆనందంగా ఆనందాన్ని వ్యక్తపరిచారు. చాలా సంతోషపడ్డారు ప్రజలందరూ. ఎందుకంటే పెన్షన్ పెంచి ఇవ్వడం వల్ల ప్రజలు ఆనందంతో ఆనందంతో ఉన్నారు. పెన్షన్ కోసం వెళ్ళిన వాళ్ళు పాత పెన్షన్ బుక్కు, నెక్స్ట్ ఒక స్లిప్పు ఇస్తారు, అవి తీసుకుని వెళ్ళాలి. వృద్ధులకు, వితంతువులకు వెయ్యి రూపాయలు పెంచారు. పదిహేను రోజుల్లో వికలాంగులకు మూడు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఇందులో భాగంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు, అలాగే జూలై నెల కలిపి నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అన్నది జరిగింది. ఇక మీదట వాలంటరీ వ్యవస్థ పక్కన పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వయంగా వచ్చి మనకి పెన్షన్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు. ఎందుకంటే ఒకటి రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెల కూడా తీసుకోవచ్చు. ఇదివరకైతే తీసుకోవడానికి వీలు లేదు అనేవారు, కానీ ఇప్పుడు తీసుకోవడానికి అభ్యంతరం లేదు. మూడు నెలలు కలిపి తీసుకోవచ్చు. నెల స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్, సెకండ్ తేదీల్లో మాత్రమే పెన్షన్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉదయం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా పెన్షన్ పంపిణీ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్ కావాలి అంటే ఎంత ఏజ్ ఉండాలి, ఏమేమి ఉండాలి అన్నది ఇప్పుడు చూద్దాం. కొత్తగా పెన్షన్ తీసుకునే వాళ్ళకి యాభై సంవత్సరాలు ఉండాలి. అప్లై చేసిన వెంటనే ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటారు అంటే జూలై ఎండింగ్ నుంచి. కొత్తగా ఎవరు పెన్షన్ తీసుకుంటాము అనుకుంటున్నారో వాళ్ళు జూలై ఎండింగ్ నుంచి వాళ్ళకి అప్లికేషన్స్ తీసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. పెన్షన్ తీసుకునే వారికి ఏమి ఉండాలి అంటే వాళ్ళకి కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాలి. అలాగే లాస్ట్ ఇచ్చేవారు కదా పెన్షన్ కార్డు, కార్డు అన్నది కంపల్సరీగా ఉండాలి. ఓల్డ్ కార్డు ఏదైతే ఉందో అది తీసివేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్ కార్డు అయితే ఇస్తారు. ఈ విధంగా పెన్షన్ పంపిణీ అన్నది స్టార్ట్ అయ్యింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం నుంచి తానే స్వయంగా పెన్షన్లు ఇవ్వడం అన్నది స్టార్ట్ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.